బలపరచుకుంటా, ప్రార్థన చేసుకుంటా. అంటే నాకు తెలిసింది అనిల్లే కదా ఇట్లా బెల్ట్లో. ఇప్పుడు ఇక అయ్యగారు ప్రతి చిన్నది, ప్రతి చిన్న విషయం. నిన్న గుడివాడ అంగుళూరు వెళ్తే అరగంటకు ఒకసారి ఫోన్ చేస్తున్నారు. తిన్నారా, టీ తాగారా, టిఫిన్ చేశారా, మంచాలు వేసారా, సబ్బులు ఇచ్చారా, బకెట్తో నీళ్ళు పెడుతున్నారా, పట్టించుకుంటున్నారా, కండవాళ్ళు ఇచ్చారా, ఓ అమ్మో అని నేను చెప్పి అయ్యగారు నీకు ప్రాణం ఇక్కడ ఉంది, ఆత్మ అక్కడ. ఎన్నిసార్లు నేను అనుకున్న లైవ్ అంతా అయిపోయింది, 12:30 ఏమైతే అప్పుడు చేశాడు. ఎక్కడ పడుకున్నారు మీరంతా, ఏమన్నా దుప్పట్లు ఏమైనా ఇచ్చారా లేదంటే, ఓ ఇంకా మీరు నిద్రపోలేదు అనిపించింది. హల్లెలూయా. ఒక తండ్రి స్థానంలో మరి అయ్యగారు మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు మాకు కూడా పడుతుంది. ఎప్పుడైనా ప్రార్థనకు లేటుగా వచ్చినా, ఎక్కడికైనా రాకపోయినా అయ్యగారు కూడా మాకు ఇచ్చే క్లాస్ భయంకరంగా తీసుకుంటారు. ఇంకా ఫోన్ చేస్తాం, అయ్యగారు వంద ఎక్కడున్నావు, బయలుదేరా టప్, ఇంకే వేరేది ఉండదు, ఇక ఫోన్ కట్ చేసి పడేస్తారు. ఇక అమ్మో ఇదేదో పవర్ కాలుతుంది, ఇంకా సిలిండర్ ఎక్కువైపోతుంది అంటాను, ఇంకా పరిగెట్టుకొని పరిగెట్టుకొని పరిగెట్టు. ఎందుకంటే మాకంటే ముందు వచ్చున్నాడు కాబట్టి అక్కడ. అర్థమవుతుందా? స్తోత్రం చెప్దాం. ఇది కోపమా, మా మీద కస ఈర్ష్య కాదు, నా బిడ్డలు బాగుండాలని ఒక తపన. గట్టిగా చప్పట్లు కొడదాం. నా బిడ్డలు మరి నేను కానీ, అనిల్ కానీ, చిన్నబాబు కానీ, సురేష్ కదా, సురేష్ జగన్ ఇప్పుడున్న వీళ్ళు, మరి వీళ్ళకి అనుబంధం ఎలా ఉందో నాకు తెలియదు కానీ నన్ను అనిల్ని దత్తపుత్రులు అయ్యగారికి అంటారు. మీ దత్తపుత్రులు ఇద్దరు వచ్చారు అయ్యగారు, దత్తపుత్రులు నేను అనిల్ దత్తపుత్రులు అయ్యగారికి. అందుకే రేపు ఆస్తులు మా ఇద్దరికి కూడా వాటా ఉంది. చిన్నబాబు గుర్తుపెట్టుకోవాలా, సభాముఖంగా చెబుతున్నాం అయ్యగారు కదా. అయ్యగారికి వచ్చే ప్రతి దాంట్లో మాకు కూడా వాటా ఉంది. హల్లెలూయా. మమ్మల్ని దత్తత తీసుకున్నాడు అనిల్, నన్ను దత్తత తీసుకున్నాడు అయ్యగారు కాదా అనిల్, మనకుంది వాటా ఉంది. కాబట్టి మేము బాగుండాలి అనే ఒక తపన మరి నా కోసం ప్రార్థించారు అందరూ, పాస్టర్ గారు సహకరించారు, అందరూ వందనాలు. చాలా హ్యాపీగా ఉంటామండి ఎక్కడికి వెళ్ళినా కూడా. దాస్ గారు కావచ్చు, రవీంద్ర గారు కావచ్చు, ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన ఈయన కావచ్చు, సునీతమ్మ గారు కావచ్చు, మాతో చాలా జోకులు వేసుకుంటాం, నవ్వుకుంటాం హ్యాపీగా. ఒక కూడికి అయిపోయిన తర్వాత చాలా మాట్లాడుకుంటాం. నేను అనుకున్నా ఈ డేవిడ్ పాల్ గారికి అప్పగించిన సంఘం, ఈ బిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఆయన నేను చెప్ప కార్లో వెళ్తా ఉంటే అనిల్ జాగ్రత్త నడు అంటున్నాడు డేవిడ్ పాల్ గారు. నేమే నువ్వు దుప్పటి దిండు పెట్టుకు వెనకతలా అంటున్నాడు. నా వెనకాలేమో దిండు పెట్టుకోమంటున్నాడు, ఈయన్నేమో కాలు పైన వేసుకో కాలు కింద వేసుకో అన్నాడు ఈయన్ని. చిన్న వెనకాల చల్లి జాగ్రత్త ఒక్కపోతుందా బాగున్నా ఉన్నాడు చిన్నబాబుని సురేష్ని. నేను ఇంకేం చేయాలో అర్థం కాక, సార్ ఏం సార్ అందరిని ఇట్టటోళ్ళు ఇచ్చారు మీకు అని చెప్పాను. కుంటోడు, గుడ్డోడు, నడ్డోడు ఎవరు ఏంటి సార్ ఇట్టటోళ్ళు ఇచ్చంటే ఆయన ఒక మంచి సాక్ష్యం చెప్పాడు మా గురించి.
మంచి సాక్ష్యం. ఆయన చెప్పాడు కదా, మీరు శారీరకంగా కుంటోళ్ళు గుడ్డోళ్ళు కావచ్చు కానీ మీరు సింహాలు అని చెప్పాడు. హల్లెలూయా. అసలు మీ నాకే నెహెమ్యా, మీరు నా వెనకతలు ఉంటే చాలు, నేను సముద్రంలో కూడా ఎదగలను చెప్పాడు. హల్లెలూయా. ఓ సంతోషం అనిపించింది, సబాష్ హ్యాపీ అనిపించింది. అడుగడుగు నాకు టీ కాఫీ ఇచ్చుకుంటా, మంచి భోజనం పెట్టుకుంటా, మమ్మల్ని గుడివాడ తీసుకెళ్ళి సురక్షితంగా మరలా ఎవరి స్థానాలు కాలని ఈ 13 ఈ దుఃఖకర సంతోష సమయంలో దుఃఖకరమైన విషయాలు ఎందుకు ఇవన్నీ? ఇన్ని సమయాలు దేవుడు మమ్మల్ని కంటి పాపలాగా కాపాడుకుంటూ వచ్చాడు. తిన్నామో తినలేదో, ఉపవాసం ఉన్నామో, కన్నీరు కార్చామో, ఏం చేసామో, ఇంతమందిని సంపాదించుకోవడానికి ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేశామో అన్ని ప్రయత్నాలను దేవుడు సక్సెస్ చేసి ఈ ముందు 14 సంవత్సరాల ముందుంటే కృప గట్టిగా చప్పట్లు కొడదాం సార్. హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ఆయనకే చెల్లును గాక. హల్లెలూయా. మరి ఈ యొక్క మనిషికి జీవితాంతం జీవితాంతం రుణపడి ఆయనకి నమ్మకత్వంగా ఉండాలి అని ఒక తీర్మానం చేసుకున్నాను నేను. ఇంకా ఎదగని ఒక 10 సంఘాలు కట్టని, 15 సంఘాలు కట్టని, విజయవాడలో సంఘం కూడా రూబేన్ మినిస్ట్రీనే. అర్థమవుతుంది. విజయవాడలో మేము కట్టిన సంఘం కూడా చెప్పా, సార్ మనకి విజయవాడలో కూడా ఒక సంఘం ఉంది సార్ అని చెప్పాను నేను. ఎందుకంటే చాలా నమ్మకంగా ప్రార్థన చేస్తారు డేవిడ్ పాల్ గారు. కానీ ఇప్పుడు వచ్చిన అమ్మగారు కూడా చాలా మంచిది. ప్రతి నెల ఒక నెల పచ్చళ్ళు తెచ్చిద్ది, ఒక నెల బిస్కెట్ ప్యాకెట్లు తెస్తారు, ఏదో ఒకటి అమ్మలాగా మాకు ఏదో ఒకటి తెస్తానే ఉంటుంది మేడం గారు కదా. మంచి మనసు ఇచ్చాడు దేవుడు. కాబట్టి ఇంకా 10 సంఘాలు కట్టిని మేము గొప్పలోని ఎప్పుడు ఆయనకు నమ్మకంగా ఉంటామని మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.